పండగ వస్తుంది కదా, ఇంకా దీనికి కూడా స్నానం చేయిద్దామని చెప్పేసి నీళ్ళైతే పెట్టాను. ఇంకా వేడి నీళ్ళే పోస్తామండి. చన్నీళ్ళు అంటే ఇప్పుడు చలికాలం కదా, అది తట్టుకోలేదు. ఎండాకాలం అయితే పర్లేదు కానీ చలికాలం చన్నీళ్ళు అస్సలు తట్టుకోలేదు. ఇంక అందుకని వేడి నీళ్ళే పోస్తామన్నమాట. గోరువెచ్చగా ఏం కాదు, కొంచెం వేడిగానే పెట్టాను. అంటే మట్టిలోకి ఏం వెళ్ళదు, వారానికి రెండు సార్లు చేయిస్తాను. అయినా కూడా ఇంకా స్నానం అది చేయిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి స్నానం చేయించేసి నీట్గా దువ్వేస్తామన్నమాట. దువ్వెనతోటి ఆ ఎక్స్ట్రా ఉన్న హెయిర్ అంతా రాలిపోయి నీట్గా తలతల మెరిసిపోతూ ఉంటుంది. ఇంకా దాని షాంపూ, దానికి సంబంధించిన సోప్స్ వాటితోనే పోస్తాము. మామూలుగా మనం వాడే కాదండి, దానికి విడిగా తెప్పిస్తామన్నమాట. ఇంకా వాటితో పోస్తే చూడండి తలతల మెరిసిపోతుంది, ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి, తెల్లగా నిగనిగా అంటుంది. మెరుపు మెరుపు తీగ దీని పేరే. అసలు ఎంత తెల్లగా ఉందో నీళ్ళు పోస్తే మాత్రం. అయితే పెద్దగా మట్టిలోకి వెళ్ళి బురద చేసుకొని అట్లయితే వెళ్ళదు, భలే నీట్గా మెయింటైన్ చేస్తుంది ఈవిడ.